గుంటూరు జిల్లా తెనాలిలో వైకాపా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ రెచ్చిపోయారు. ఓటరుపై వైకాపా ఎమ్మెల్యే శివకుమార్ దాడికి తెగబడ్డారు. ఐతనగర్ పోలింగ్ బూత్లో ఓటు వేయడానికి వెళ్లిన ఎమ్మెల్యే క్యూ పద్ధతి పాటించకుండా నేరుగా లోపలికి వెళ్లబోయారు. దీనిపై అభ్యంతరం చెప్పిన ఓటరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే విచక్షణ మరిచి చెంపపై కొట్టారు. వెంటనే ఓటరు కూడా ఎమ్మెల్యే శివకుమార్ చెంప చెళ్లు మనిపించారు. దీంతో ఎమ్మెల్యే అనుచర మూక ఓటరుపైన విచక్షణారహితంగా దాడి చేశారు. ఈ ఘటనతో పోలింగ్ కేంద్రానికి వచ్చిన ఓటర్లంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇక ఈ ఘటనకు సంబంధించి తెనాలి ఎమ్మెల్యే శివకుమార్పై ఎన్నికల కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అడిగి తెలుసుకుందాం. వీరాంజనేయులు, చెప్పండి, ఎన్నికల సంఘం ఆదేశాలకు సంబంధించిన సమాచారం ఏంటి?
రాకేష్, గుంటూరు జిల్లా తెనాలి వైకాపా ఎమ్మెల్యే శివకుమార్ పై ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్యే శివకుమార్ ను వెంటనే అదుపులో తీసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు ఉదయం తెనాలి పట్టణంలోని ఐతానగర్ లో ఉన్న ఎర్రబడి పోలింగ్ కేంద్రం వద్దకు వెళ్లిన ఎమ్మెల్యే పోలింగ్ కేంద్రంలో పోలింగ్ సరళిని గమనించడంతో పాటు తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రంలో బూత్ లోపలికి వెళ్లే క్రమంలో క్యూ పద్ధతిని పాటించకుండా తను విడిగా వెళ్లే వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే పోలింగ్ కేంద్రం వద్ద బారులు తీరి ఉన్న ప్రజలు ఉదయం నుంచి కూడా ఓటు వేసేందుకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈవీఎంలు మొరాయిస్తూ పనిచేస్తూ ఇట్లా చాలా సమయం పెట్టేసరికి అప్పటికే రెండు మూడు గంటల పైగా క్యూ లైన్ లో వేచి చూస్తున్న ఓటర్లు ఎప్పుడు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి ఎదురుస్తున్న సమయంలో ఎమ్మెల్యే అలా వచ్చేసి ఒక పక్క దారికి డైరెక్ట్ గా వెళ్ళి ఓటేస్తే ఎందుకు ప్రయత్నించడంతో అక్కడ ఉన్న స్థానిక ఓటర్లు క్యూ లైన్ లో వచ్చి ఓటేయాలని చెప్పి ఆయన ఎమ్మెల్యేతో అనటం జరిగింది. అయితే ఎమ్మెల్యే అయినా నన్నే క్యూ లైన్ లో రమ్మంటారా అన్న ద్వారా ఒక అహంకార ధోరణితో ఎమ్మెల్యే వెంటనే శివకుమార్ అక్కడున్న స్థానిక గొట్టు గొట్టుముక్కల సుధాకర్ అనే వ్యక్తి పైన చేయి చేసుకోవడం జరిగింది. అయితే ఎమ్మెల్యే శివకుమార్ గొట్టుముక్కల సుధాకర్ చంపపై కొట్టడంతో ఆ శివకుమార్ సుధాకర్ కూడా వెంటనే తిరిగి ఎమ్మెల్యేపై చేయి చేయి చేసుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో వెంటనే శివకుమార్ చుట్టూ ఉన్న అనుచరులు ఒక్కసారిగా ఆ సుధాకర్ పై దాడి చేయడం జరిగింది. అతన్ని విచక్షణారహితంగా కూడా కొట్టడం జరిగింది. అయితే ఇదంతా చూసిన చూసిన పోలింగ్ కేంద్రంలో ఒక రకమైన ఉధృత వాతావరణం, అలాగే స్థానిక ఓటర్లలో ఒక భయ ఆందోళన కూడా నెలకొంది. అంటే తమ ఓటు హక్కును వినియోగించుకున్న క్రమంలో అతను క్యూ లైన్ పాటించి ఓటేయమని అడిగి అడిగి చెప్పినందుకే ఎమ్మెల్యే ఎంతగా దాడి చేస్తారా అన్నట్టుగా స్థానికులు ఒక రకమైన ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి సుధాకర్ ని, గొట్టుముక్కల సుధాకర్ ని పోలీసులు వెంటనే అదుపులో తీసుకొని అతను టూ టౌన్ స్టేషన్ కూడా తరలించారు. అయితే అతన్ని స్టేషన్ లోనే ఉంచి ఎవరిని కలవని కలవనీయకుండా చేశారు. అయితే మరోవైపు శివకుమార్ మీద అయితే పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయితే దీని మీద విస్తృతంగా మీడియాలో రావడం, ప్రసారం కావడంతో వెంటనే స్పందించిన ఎన్నికల సంఘం తెనాలి వైకాపా ఎమ్మెల్యే శివకుమార్ ను వెంటనే గృహ నిర్బంధం ఉంచాలని, పోలింగ్ అయిపోయేంత వరకు అతను బయటికి రాకుండా ఉంచాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాకేష్,
అయితే వీరాంజనేయులు చెప్పండి, ప్రస్తుతం వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి శివకుమార్ ఎక్కడున్నారు? పోలీసులు ఎప్పుడు అదుపులోకి తీసుకోనున్నారు?
అతను శివకుమార్ ఎమ్మెల్యే వచ్చేసి తెనాలి పట్టణంలోనే తన ఇంటి దగ్గరే ఉన్నారు. అయితే పోలీసులు పూర్తి సమా ఆదేశాలు వచ్చిన తర్వాత అతను శివ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అతను అదుపులో అంటే గృహ నిర్బంధం, అతను బయటికి రాకుండా చర్యలు తీసుకునేందుకు పోలీసులు అయితే తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే శివకుమార్ గారు ఇంటి ఇంటి దగ్గరే ఉన్నట్టు సమాచారం. రాకేష్.
ధన్యవాదాలు వీరాంజనేయులు.